ఇక పాక్ పై సైనిక చర్యలకు త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి. పాక్ దాడులను తిప్పికొట్టేలా త్రివిధ దళాలు వ్యూహాలు రచిస్తున్నాయి. సైనిక చర్యపై ఇప్పటికే త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. సైనిక చర్యలతో ఎదురయ్యే సవాళ్లు, పరిస్థితులపై అంతర్జాతీయ నేతలతో ఎప్పటికప్పుడు మోదీ చర్చలు జరుపుతున్నారు. పాక్ ఆర్థిక ఉగ్రమూకల టార్గెట్ గా భారత వ్యూహం రచిస్తోంది. ఉగ్రవాదంపై పోరులో ప్రపంచానికి సందేశమిచ్చేలా వ్యూహం రచిస్తోంది. దేశ సైనిక సన్నద్ధతతో పాటు ఆర్థిక, రాజకీయ, అంతర్జాతీయ పరిణామాలపై ప్రధాని మోదీ దృష్టి పెట్టినట్లుగా తెలుస్తోంది. మరి ఇప్పటికే పాక్ ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టేలా దౌత్య, వ్యాపార, వాణిజ్య జలాలపై భారత్ నిషేధం విధించింది. దీంతో దాయాది దేశం ఉక్కిరిబిక్కిరవుతోంది. ప్రపంచ దేశాల ఎదుట తన మొరను వినిపిస్తోంది. ఏ దేశం కూడా పాక్ పట్ల ఏమాత్రం సానుభూతి చూపించకపోవడంతో అంతర్జాతీయ వేదికలపై ఏకాకిగా మారింది పాక్. పాక్పై సైనిక చర్యలకు త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి. పాక్ దాడులను తిప్పికొట్టేలా త్రివిధ దళాల వ్యూహాలు రచిస్తున్నాయి. సైనిక చర్యలపై ఇప్పటికే త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. సైనిక చర్యతో ఎదురయ్యే సవాళ్లు, పరిస్థితులపై అంతర్జాతీయ నేతలతో ఎప్పటికప్పుడు మోదీ చర్చలు జరుపుతున్నారు. పాక్ ఆర్థిక ఉగ్రమూకాలలే టార్గెట్ గా భారత వ్యూహం రచిస్తోంది. ఉగ్రవాదంపై పోరులో ప్రపంచానికి సందేశమిచ్చేలా వ్యూహం రచిస్తోంది. దేశ సైనిక సన్నద్ధతతో పాటు ఆర్థిక, రాజకీయ, ఇక అంతర్జాతీయ పరిణామాలపై ప్రధాని మోదీ దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. ఇప్పటికే పాక్ ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టేలా దౌత్య, వ్యాపార, వాణిజ్య జలాలపై భారత్ నిషేధం విధించింది. దీంతో దాయాది దేశం ఉక్కిరిబిక్కిరవుతోంది. ప్రపంచ దేశాల ఎదుట తన మొరను వినిపిస్తోంది. ఏ దేశం కూడా పాక్ పట్ల ఏమాత్రం సానుభూతి చూపించకపోవడంతో అంతర్జాతీయ వేదికలపై ఏకాకిగా మారింది.